హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో homemade soap ఒకటి చూపించబోతున్నానండి. ఇది చలికాలంలో చాలా బాగా పనిచేస్తుంది. వింటర్ సీజన్లో చాలామందికి చర్మం పగులుతుంది, అలాగే బ్లాక్గా కూడా అవుతుంది. అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి దీనికోసం నేనైతే ఒక pears soap తీసుకున్నానండి. దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకు pears soap తీసుకున్నాను అంటే ఇందులో గ్లిజరిన్ ఎక్కువగా ఉంటుంది, అందుకోసం pears సోప్ని వాడుతున్నాను. మీ దగ్గర soap బేస్ ఉంటే దాన్నైనా వాడుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేయాలి, డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. అందుకోసం నేను బౌల్లోకి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ కానీ లేదంటే గిన్నె కానీ ఏదైనా సరే ఒకటి పెట్టేసి దాంట్లో వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి తర్వాత మనం వేరే గిన్నెలోకి సోప్ని యాడ్ చేసి కరిగించుకోవాలండి, మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు కదా, దానికోసం డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా చేస్తున్నాను. చూడండి, కొంచెం సేపటికి వాటర్ కూడా వేడవుతున్నాయి. వేడైన తర్వాత soap కూడా కరిగిపోవటం స్టార్ట్ అయింది. ఇలా కరిగి లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది కొంచెం సేపటికి. ఇది మొత్తం ఒక 10 మినిట్స్ పడుతుందండి. చూడండి, చాలా వరకు మెల్ట్ అయిపోయింది. ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే ఏమీ ఉండలు లేకుండా వస్తుంది. చూడండి, మొత్తం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేశాను. అలాగే 2 స్పూన్ల వరకు బియ్యపిండిని యాడ్ చేశాను. బియ్యపిండి యాడ్ చేసుకోవటం వల్ల మనకి మంచి స్క్రబ్బింగ్ అనేది ఉంటుందండి సోప్లో. ఒక విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి, ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ వరకు కోకోనట్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది మనకిప్పుడు. ఇప్పుడు మీ దగ్గర మౌల్డ్ ఉంటే మౌల్డ్లోకి వేసుకోవచ్చు. నా దగ్గర మౌల్డ్ లేదు, దానికోసం నేనైతే ఎప్పుడు చేసినా ఈ గిన్నెల్లోనే వాడుతూ ఉంటానండి. గిన్నెలకి ఆయిల్ రాసేసి, ఆయిల్ లేదంటే వ్యాసలిన్ ఏదైనా సరే రాసేసి అందులోకి మనం రెడీ చేసినటువంటి soap మిశ్రమాన్ని వేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చూడండి, ఒక్కసారి అయితే కింద ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది మనకి. దీన్ని ఒక 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా ఉంచేయచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. చూడండి, తీసాను. తర్వాత ఇలా కింద ఇలా రివర్స్ చేసి కొట్టినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మనకి soap అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని వాడటం వల్ల మన స్కిన్ అనేది కొంచెం బ్రైట్ అవుతుంది, అలాగే ఆయిల్ లేకుండా ఉంటుంది, మంచి స్క్రబ్బింగ్గా కూడా ఉంటుందండి ఈ సోపు. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా మచ్చలు, నల్ల మచ్చలు అలాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.